సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద BRSV ఆధ్వర్యంలో HelloVidyarthi చలో కలెక్టరేట్ ధర్నా కార్యక్రమం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు GelluSrinivasYadav పిలుపునిచ్చి పెండింగ్ ఉన్న FeeReimbursement వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సంగారెడ్డి నియోజకవర్గ BRSV అధ్యక్షులు పెద్దగొల్ల శ్రీహరి తెలిపారు. విద్యా సంస్థల యాజమాన్యాల కోసం పోరాడతామని, మంత్రి లేకపోవడం వల్ల విద్యారంగంలో సమస్యలు పెరిగాయన్నారు. FeeReimbursement లేమి కారణంగా విద్యార్థులు పై చదువులకు వెళ్లడంలో ఇబ్బందులు పడుతున్నారు. జిల్లా కోఆర్డినేటర్, రాష్ట్ర విద్యార్థి విభాగం కార్యదర్శి, విద్యార్థి అధ్యక్షులు కళాశాల విద్యార్థుల కార్యక్రమంలో పాల్గొన్నారు.
అది ఇప్పుడు వర్షం ఎక్కువ మన జిల్లా రెడ్ జోన్ ఉందని చెప్పాను. వాళ్ళంతా మనకి ఇబ్బంది అవుతుంది. ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఏ విధంగా ఇస్తారని ఎగ్జామ్ రాస్తారో మన ప్రభుత్వ విద్యార్థులు అట్లనే రాయాలని మనం విద్యార్థుల
BRSV రాష్ట్ర అధ్యక్షుడు GelluSrinivasYadav గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి కలెక్టరేట్ల ముట్టడి కార్యక్రమంలో భాగంగా సంగారెడ్డిలో ఉన్నటువంటి కలెక్టరేట్ లో ఈరోజు సంగారెడ్డి BRSV ఆధ్వర్యంలో ముట్టడి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం రీయింబర్స్మెంట్ కావచ్చు,
తెలంగాణ.
జై తెలంగాణ.